Hi guys, welcome back to our YouTube channel Ashupuppy vlogs. So first time మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో please do subscribe to my channel. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా పెద్ద thanks. ఎందుకు అంటే ఒక ఈ 1-2 మంత్స్లోనే నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు. ఇంకా ఇంకా పెరగాలి, ఇంకా నేను కొంచెం మంచి మంచి వీడియోస్ చేయాలి, ఇంకా మీకు మంచి కంటెంట్ ఇవ్వాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇస్తా ఖచ్చితంగా, డెఫినెట్గా నేను ఖచ్చితంగా మీకు మంచి కంటెంట్ ఇచ్చి అయితే మంచి వీడియోస్ పెడతా. Please do subscribe to my channel. ఈరోజు వీడియో ఏంటిదంటే, నేను చెప్పిన కదా మా డాడీ వాళ్ళది చెరువు క్లీన్ అయితే అవుతున్నది అని. సో మొత్తం గండి కొట్టిండ్రు, వాటర్ అన్ని కంప్లీట్గా వెళ్ళిపోయినాయి. ఈ రోజుకి 8th day, 7-8 days అవుతుంది. చెరువులో వాటర్ అన్నీ కంప్లీట్ అయినాయి, పోయినాయి. కానీ ఇప్పుడు ఏమైందంటే మా డాడీ వాళ్ళు చెరువు క్లీన్ చేసే ఒక 1-2 మంత్స్ బ్యాక్ చేప పిల్లలు అనేది పోసిండ్రు చెరువులో. అవి ఏమైనాయి అంటే నీళ్ళు లేక చేపలన్నీ మట్టిలోనే చనిపోయినాయి. చాలా లాస్ వచ్చింది మాకైతే. కొన్ని చేపలు అని చెప్పొద్దు, ఎందుకంటే చాలా చెరువు చెప్పిన కదా 600 ఎకరాలని, చేపలు చాలా చనిపోయినాయి. బ్రతుకున్నాయి కొన్ని అయితే, చనిపోయినాయి చాలా పెద్ద, చాలా అంటే చాలా పెద్ద లాస్ మాకైతే. మా డాడీ వాళ్ళకి అసలు ఏం చేయాలి ఏంటిది, ఇప్పుడు అవన్నీ మట్టి ఎండిన తర్వాతనే తీసేయాలి. తీసేసినాక మీకైతే వీడియో చూపిస్తా. ఈరోజు నేనైతే మీకు వీడియో చూపెట్టడం కోసం చెరువు దగ్గరికి అయితే పోవాలని ఫిక్స్ అయినా నేను. అక్కడికి వెళ్ళి అసలు ఏమైంది, అసలు ఆ చెరువుని ఎందుకు క్లీన్ చేస్తున్నారంటే ఆ చెరువుని మొత్తం రిజర్వాయర్ చేస్తున్నారంట. సో దానికోసం నీళ్ళు అనేది అయితే తీసేసిళ్ళు. ఇప్పుడు ఆ బురద ఉన్నది, ఆ బురద మొత్తం కంప్లీట్గా ఎండి మొత్తం డ్రై అయిపోయినాక మట్టిని మొత్తం తీసేసి ఎక్కడ పోస్తారో అనేది ఇప్పటివరకు తెలియదు. ఒక కాడైతే పోస్తారంట, ఏడ పోస్తారో మీకు కూడా కంప్లీట్గా నేను వీడియోస్ పెడతా, వీడియోస్ చూపిస్తాను నేను ఎక్కడ పోస్తున్నారు ఏంటిది అనేది. చేపలైతే బురకలు అని చెప్తా నేను, బురకలు, తెల్ల చేపలు, ఇట్లా బొమ్మ చేపలు అనేవి పడుతున్నాయి. ఎక్కువ బురక చేపలు అయితే పడతాయి, అవి అయితే చాలా చనిపోయినాయి. కొన్ని పడ్డాయి, కొన్ని అయితే వచ్చినాయి కానీ బ్రతుకున్నాయి. ఇంకా చనిపోయినాయి అయితే చాలా ఇట్లా చెరువులోకి చూస్తేనే ఫుల్ ఇట్లా పైన తేలుతున్నాయి. నేనైతే మీకు చూపిస్తా. మా డాడీ వాళ్ళు అయితే చాలా అంటే అసలు తట్టుకోలేకపోతారు. అన్ని చేపలు మొన్ననే పోసినాము, అవి ఇంకా పెరగలేదు, చిన్న చేపలు పోయినాయి, ఇంకా చాలా చేపలు చనిపోయినాయి అని. కానీ రిజర్వాయర్ చేస్తున్నందుకు మేము చాలా పెద్ద థ్యాంక్ఫుల్. ఇప్పటి వరకు ఎట్లా ఏంటిది అనేది ఎవరికి తెలియదు, కానీ రిజర్వాయర్ చేస్తున్నందుకైతే మేము చాలా చాలా థ్యాంక్ఫుల్. ఎందుకంటే ఆ చెత్త నీళ్ళ వల్ల మా ఊళ్ళో ఖరాబ్ అయిపోయినాయి, చేపలు ఖరాబ్ అయినాయి, పువ్వులు లేవు. ఇప్పుడు దాన్ని రిజర్వ్ చేస్తున్నారు కాబట్టి మేము మాకు తాగడానికి వేరే చెరువు నుంచి అయితే నీళ్ళు వచ్చేటివి. ఇప్పుడు మా చెరువుల నీళ్ళు అయితే మేము తాగొచ్చు. దానికి మేము చాలా థ్యాంక్ఫుల్. ఇప్పుడు ఆ చెరువుల నీళ్ళు తాగొచ్చు, మళ్ళీ అందులో చేపలు కూడా మేము హ్యాపీగా తినొచ్చు. ఇన్ని రోజులు మేము తినలేదు, ఎందుకంటే వేస్ట్ వాటర్ కలిసినాయి కాబట్టి తిన్నాం, కానీ బయట చేపలు తిన్నాం. ఈ చెరువులో అయితే తినడానికి కొంచెం భయపడ్డాము. ఇప్పుడైతే కంప్లీట్గా చెరువు అయితే క్లీన్ అయిపోతుంది. సో ప్లీజ్ నేను చెరువు దగ్గరికి పోయి అయితే మీకు వీడియో అప్డేట్స్ అనేది ఇస్తా. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. Let's go.
ఇదే చెరువు ఎంట్రన్స్. ఇక్కడ ఒక నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. పైన నరసింహస్వామి ఎట్లుంటాడంటే ఒక గుట్ట మీద ఉంటాడు. మీకు కావాలంటే కామెంట్ చేయండి, చూపిస్తా. సూపర్ ఉంటుంది టెంపుల్ మాత్రం. ఇది లోపలికి వెళ్ళినాక అక్కడ హనుమాన్ టెంపుల్. ఇక్కడ ఆల్రెడీ చేప పిల్లలు పోసుకుంటున్నారు. ఇక్కడ చేప పిల్లలకి కోసం కొంతమంది వచ్చిండ్రు చేపలు కావడానికి. ఇంకా చేపలు పట్టే సభ్యులు కూడా ఇక్కడ కూర్చున్నారు. మా డాడీ కూడా ఇక్కడే కూర్చున్నాడు. పాపం మా డాడీకి అయితే నిద్ర లేదు, సరిగ్గా ఫుడ్ లేదు, ఎందుకంటే కంప్లీట్గా ఇక్కడనే ఉండాలి కాబట్టి. సో చూడండి, చాలా వరకు చూసారా ఇట్లా గండి కొట్టిండ్రు చెరువులో. అసలు నీళ్ళు కూడా అసలు లేనే లేవు, ఆల్మోస్ట్ మొత్తం తగ్గిపోయినాయి. మీకు చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, అవే చేప పిల్లలు చనిపోయి పైకి తేలినాయి. మాకైతే మస్తు ఏడుపు వచ్చింది అక్కడికి వెళ్ళినాక, ఎందుకంటే మేము కష్టపడి అవి ఒక్కొక్క రూపాయి వేసుకొని, అంటే మేము కాదు మా డాడీ వాళ్ళు వేసుకొని చేప పిల్లలు కొని చెరువులో పోసినాక చిన్న చిన్నవి చేప పిల్లలు అన్నీ చనిపోయి పైకి తేలినాయి. మాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చేపల బాధ చేపలు పట్టేటోళ్ళకే తెలుస్తుంది అన్నట్టు మా డాడీ వాళ్ళు అయితే చాలా బాధపడ్డాడు. అంటే మా డాడీ అనే కాదు, చాలామందికి అట్లనే ఉంది. సో చెరువుని అయితే చూసేయండి. అయితే ఏమైనాయి అంటే వాటర్ పోయినాయి. వాళ్ళు తీసే వరకు తీసినాక వాటర్ అన్నీ కిందికి పోయినాయి. కిందికి పోయినాక కొన్ని అనేటివి ఆగిపోయినాయి. సో మా డాడీనే, మా డాడీ చూడండి ఎట్లయిపోయిండో, తిండి సరిగ్గా లేక, నిద్ర సరిగ్గా లేక. చూసారు కదా, ఇది మొత్తం చెరువు ఎంట్రన్స్ అన్నట్టు. ఇవన్నీ మా డాడీ వాళ్ళవి. అక్కడ ఇట్లా నిలబెట్టి ఉంది బ్లూ కింద గ్రీన్ కలర్ది, అది మా డాడీ తెప్ప. సో దాని మీదకి ఎక్కి మా డాడీ వాళ్ళు ఓల వేయడానికి అయితే పోతారు. ఇక్కడ డీప్ డిస్కషన్ అవుతుంది. సో చెప్పిన కదా చేప పిల్లలని, చెరువులో బతుకున్న చేపలన్నీ అట్లా పోస్తున్నారు. సో మేమైతే చెరువుని అసలు ఎంత పలగొట్టిండ్రు ఏంది అని చూడడానికి అయితే నేను మా అమ్మ వచ్చేసిన. చూసారు కదా, కింద వరకు వచ్చిన వాటర్ అన్నీ పోయినాయి. ఇవన్నీ పురాతనమైన కట్టడం కాబట్టి అసలు టైం పట్టింది అది పలగొట్టడానికి. చూడండి ఎంత గట్టిగా ఉందో. అటు సైడు ఇప్పుడు చెట్లు ఉండే. మా చిన్నప్పుడైతే పార్క్ ఉండే. ఎప్పుడైనా భద్రకాళి గుడికి వస్తే మేము అక్కడ పార్క్ ఎంజాయ్ చేసేవాళ్ళం పార్క్లో. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది. ఇంకా నేను చూపిస్తున్న ప్లేస్ ఉందా, అక్కడ గ్రీన్ కలర్ కొంచెం వాటర్ ఉంది. సో అక్కడికి నేను, మా నాని, మా అక్క అయితే బట్టలు పిండుకోవడానికి వచ్చేటోళ్ళం అప్పట్లో. ఎందుకంటే ఇక్కడ చెరువు దగ్గర వాటర్ చాలా ఉంటాయి కాబట్టి అప్పుడు ఎక్కువ వాటర్ ఫెసిలిటీస్ లేక. ఇప్పుడు మా అమ్మ ఎక్కడికైతే వెళ్ళిందో అక్కడైతే చిన్న కుంటలా ఉంది. అందులో అయితే పెద్ద పెద్ద చేపలు అయితే ఫుల్ చనిపోయి ఉన్నాయి. చాలా చేపలు చనిపోయినాయి. సో కానీ అక్కడ కొంచెం స్మెల్ వస్తుందని నేనైతే అక్కడ వెళ్ళలేదు. వాటర్లో మీకు మెసులుతున్నాయి చూసినారా, అక్కడికి వచ్చి ఆగినాయి చేప పిల్లలు అన్నీ. పిట్టలు అయితే ఘోరంగా తింటాయి చేపలన్నీ. సో ఇక్కడ చెరువు కొనుక్కున్నాడు ఒక ఆయనే, మాకు తెలిసిన ఆయననే, మామయ్య అవుతాడు. ఆయన చేపలు కొనుక్కున్నాడు. అంటే చేపలు కాదు, చెరువు కొన్నాడు. సో ఇక చేపలన్నీ తీసుకెళ్తున్నారు వాళ్ళు. టక్క టక్క బతికిన చేపలన్నీ ప్యాకింగ్ చేస్తున్నారు, డబ్బాలో పోసి ఐస్ వేసి ప్యాకింగ్ చేస్తున్నారు. చూసేయండి. తిను మా రిలేటివ్స్ పక్కకున్నాడు. చూసారా, అవన్నీ తెల్ల చేపలు, బురకలు. రొయ్యలు ఎక్కువ లేవు, తక్కువనే ఉన్నాయి. మీకు కనిపిస్తుందా? అక్కడ మొత్తం ఐస్ గిట్ల పోస్తున్నారు. కాంట మీద ఉంది అది, తెల్ల చేపనో రవ్వ అంటారు, నాకు కూడా అంతగా తెలియదు. నాకు ఆ చేప అంటే చాలా ఇష్టం, టేస్ట్ బాగుంటుంది. మా డాడీ వాళ్ళైతే చెర్లకు దిగిళ్ళు. అంటే అందరు దిగరు, బక్కగా ఉన్న వాళ్ళు, ఈత మంచిగా వచ్చిన వాళ్ళే దిగుతారు. అక్కడ కనిపిస్తున్నాడా స్వామి, అయ్యప్ప మాల వేసుకున్నాడు. ఆయన మా మామయ్య అవుతాడు. పక్కకి బక్కగా బ్లూ కలర్ డ్రెస్ కనిపిస్తుందా, ఆయన మా డాడీ. అంటే బక్కగా ఉన్న వాళ్ళని, కొంచెం ఈత వచ్చిన వాళ్ళని పంపిస్తారు అన్నట్టు చెర్లకి. నాకు ఇక్కడైతే అంటే ఒక మంచి మెమరీ ఉంది. అక్కడ నేను చూపిస్తున్నా కదా అక్కడ చెట్లు. అక్కడ ఏమైందంటే మా తాత నన్ను ఒకసారి, నేను చిన్నపిల్లని, అంటే మరీ చిన్నపిల్లని కాదు, ఒక 10-12 ఇయర్స్ ఉంటాయి. అయితే మా తాత ప్రతి గురువారం
సాయిబాబా గుడికి పోతాడు. అయితే ఇవి పువ్వులు తెంపుకోవడానికి వచ్చేది. ఏం పువ్వులు? లోటస్ పువ్వులు తెంపుకోవడానికి చెరువుకి వచ్చేది. అయితే తెప్ప మీద పోవాలి కాబట్టి నన్ను వెనకాల తెప్ప మీద కూర్చోబెట్టుకొని అక్కడికి తీసుకెళ్ళిండు అన్నట్టు. మా తాత వెనకాల నేను కూర్చున్నా. మా తాత పువ్వులు తెంపడం, నేను వెనకాల ఇట్లా ఇట్లా ఊగడం, రైట్ సైడ్కి వెనకాల కూర్చొని. మా తాతయ్య ఏమో ఫుల్ భయపడతాండు, ఫుల్ భయం అవుతుంది మా తాతకైతే. ఎందుకంటే కొంచెం మిస్ అయినా నేను అలా పడిపోతా. మా తాతన ఈత వచ్చు కానీ అప్పుడు కొంచెం మా తాతయ్య పర్సనాలిటీ ఉంటాడు కదా, సో సడన్గా దిగలేడు కదా. మా ఇంటి దగ్గర మా వాళ్ళకి తెలిస్తే ఎట్లుంటుంది ఏంది అన్న టెన్షన్ తోటి మా తాతయ్య ఫుల్ భయపడ్డాడు. కానీ ఆయన పువ్వులు తెంపడం, నేను అటు ఇటు కదలడం, ఎట్లనో అట్లా చేసి పువ్వులు అయితే తెంపిండు. తెంపినాక బయటకు వచ్చినాక రెండు ఇంటికి తీసుకొచ్చిండు. ఏమనలే నన్ను అక్కడ. ఇంటికి తీసుకొచ్చి, అమ్మ తల్లి నిన్ను కనుక ఇంకోసారి చెరువులోకి తీసుకుపోతే మాత్రం వామ్మో అని చెప్పి రెండు చేతులు నాకు దండం అయితే పెట్టిండు. సో నాకు ఆ మెమరీ గుర్తుకొచ్చింది నాకు అక్కడ చూడంగానే. చిన్నప్పుడు మెమరీ కదా, అప్పటి నుంచి నేను ఎక్కువ చెరువు దగ్గరికి రాలేదు. ఇప్పుడు మీకు చూపెట్టడం కోసం అయితే చెరువు దగ్గరకు వచ్చిన. అట్లా చిన్న చిన్న మెమరీస్ అనేటివి ఉన్నాయి. ఇంకా అక్కడే మా మమ్మీ మా డాడీ వాళ్ళు కూడా కట్టెలు కొట్టడానికి పోయిండంట అట్లనే తెప్ప మీద. సో మా మమ్మీ గుర్తుకొచ్చిన మెమరీ మా మమ్మీ చెప్పింది నాకు, నాకు గుర్తుకొచ్చిన మెమరీ నేను మీతో షేర్ చేసుకున్నా. అవన్నీ చాలా హ్యాపీ మూమెంట్స్, మర్చిపోలేనివి, మళ్ళీ తిరిగి రాని మూమెంట్స్ కాబట్టి అవి ఎప్పటికీ మర్చిపోలేము. సో ఇప్పుడు చూసేయండి చెరువుని. పక్కకే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. టెంపుల్ కూడా బాగుంటుంది. నేను నాన్ వెజ్ తినా కాబట్టి చెరువు అక్కడికి గుళ్ళోకి బోర్లేకపోతున్నా. ఇంకా ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏంటిదంటే, ఇప్పుడు భద్రకాళి టెంపుల్లో అమ్మవారు ఉంటుంది కదా, అమ్మవారు ఇక్కడ కట్ట మించుకెళ్ళి నడుచుకుంటూ వచ్చి ఇక్కడ హనుమాన్ టెంపుల్లో అయ్యగారు ఉండేనంట, అయ్యగారితో మాట్లాడుతుందంట. ఇంకా ఇక్కడ భద్రకాళి అమ్మవారు, ఇంకా మాకు పద్మాక్షి అమ్మవారు ఉంటుంది, ఆ అమ్మవారు, ఇంకా ఇంకిద్దరు ముగ్గురు అమ్మవార్లు అందరు కలుసుకొని అక్కడ మాట్లాడుకుంటారంట. నేను చూపిస్తా అది ఏ ప్లేస్ అనేది, మీకు కావాలంటే కామెంట్ చేయండి. వాళ్ళు ఎక్కడ మాట్లాడుకుంటారు అని మాకు తెలుసు, నేను మీకు కామెంట్ చేస్తా. సో ఇక్కడ వర్క్ కంప్లీట్గా అవుతుందా లేదా అని పోలీస్ వాళ్ళు కూడా వచ్చిండ్రు. అంటే అమ్మవార్లు అందరూ ఒక ప్లేస్ దగ్గర కూర్చొని మాట్లాడుకునే వాళ్ళంట. సో మీకు ఆ ప్లేస్ ఎక్కడనో కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మీకు చూపెట్టడానికి ట్రై చేస్తాను. బాగుంటుంది ప్లేస్, ఇట్లా స్క్వేర్ షేప్లో ఉంటుంది.
ఫైనల్గా వాళ్ళైతే దిగుతున్నారు. ఎందుకంటే వాటర్ పోయినాయి కాబట్టి వాటర్ ఎక్కడ ఉన్నాయి అక్కడ వరకే చిన్న చిన్నగా మీకు వాటర్ మూవ్ అవుతుంది కదా, అక్కడ దాని కింద చేప పిల్లలు అన్నీ ఉన్నాయి. సో అవి కొన్ని కొంచెం వాటర్ పోతా అంటే చేప పిల్లల్ని పట్టుకోవడానికి ట్రై చేస్తారు మా డాడీ వాళ్ళు. మా డాడీ అయితే ఆ ఓలా వెనకాల ఉన్నాడు, మీకు కనిపిస్తుండో లేదో, స్వామి వెనకాలనే ఉన్నాడు. మీకు మధ్యలో ఓలా అనేది అడ్డం ఉంది. ఇదంతా చాలా రిస్కీ ప్రాసెస్ ఉంటుంది, కానీ చేయాలి, చేయక తప్పదు. ఇంకా ప్లస్ పాయింట్ అంటే చేపలని పట్టుకోవాలంటే చేపలకున్నంత తెలివి మనకి ఉంటేనే మనం చేపలు పట్టుకోగలుగుతాం, లేకపోతే పట్టుకోలేము. అందరూ చేపలు పట్టుకోవడం చాలా ఈజీ అనుకుంటారు, కానీ పట్టేవాడికే తెలుస్తుంది దాని విలువ. అబ్బా ఇప్పుడు ఎందుకమ్మా మాకు ఇదంతా సోది చెప్తున్నావు అంటే సోది కాదు, ఇది ఫ్యాక్ట్. అంటే మీకు కూడా తెలియాలి కదా, చెరువు పట్టే వాళ్ళకి ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది, ఎంత ఫలితం ఉంటుంది, ఎంత బాధ ఉంటుంది, ఎంత కష్టం ఉంటుంది దాని వెనుక అనేది మీకు చూపెట్టడానికి నేను ఈ వీడియో అయితే చేస్తున్నా. ప్లీజ్ చేపలు పట్టే వాళ్ళని అంత తేలిగ్గా తీసుకోకండి, చాలా కష్టం ఉంటుంది దాని వెనకాల. చూసేయండి మా డాడీ ఫైనల్గా కనిపించేసిండు. మా డాడీ కోసమే నేను అప్పటి నుంచి వెయిట్ చేస్తాను. మా డాడీ ఫైనల్గా వచ్చేసిండు. అయితే మా డాడీ అక్కడ ఏం చేస్తాడంటే చేప పిల్లలన్నీ, బ్రతుకున్న చేప పిల్లలన్నీ ఇక్కడ వాటర్ దగ్గర అన్నీ ఆగినాయి. అవి ఇప్పుడు కూలగొట్టాలా లేకపోతే ఎట్లా అనేది వాళ్ళు ఓల కడతారు. మా డాడీ అక్కడేమో చేస్తున్నాడు, నాకు కూడా కంప్లీట్గా కనబడతలేదు. అంటే ఓలలకి వెళ్ళి చేపలు ఆగేటట్టుగా ఒల అనేది కడతారు, మీకు కనిపిస్తుందా? కట్టెలు నాటి కొడతాండ్రు. మా డాడీ అటు సైడ్ పోతాండు, ఎందుకో అర్థమవుతలేదు. మా డాడీ వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు. ఇక ఈవినింగ్ అవుతుంది కదా అని మేము అట్లనే వెళ్ళిపోయినాం. పోతున్నాం, ఎందుకంటే ఈవినింగ్ అవుతుంది, చలి ఇప్పటికే చలి పెడుతుందని. ఇది చేపల కాంట, దీని మీద చేప పిల్లలు జోకుతారు. ఇప్పుడు నేను చూపెట్టిన కదా, ఇది ఆ వెహికల్ నిండా చేపలే ఉన్నాయి. అంతేనండి, ఇది మా చెరువు, మా చెరువు కష్టాలు, మా వాళ్ళ కష్టాలు. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye. Please do subscribe to my channel.